దేవుని నామానికి మహిమ కలుగునుగాక. కీర్తనలు ఇరవై ఒకటవ అధ్యాయము నాలుగవ వచనము. ఆయుష్ నిమ్మని అతడు నిన్ను వరమడుగగా నీవు దానిని అతనికి అనుగ్రహించి ఉన్నావు. సదాకాలం నిలుచు దీర్ఘాయువు నీవు దయచేసి ఉన్నావు. చదవబడిన ఈ మాటను దేవుడు దీవించునుగాక. దేవుని దగ్గర మనము వరము అడగాలి అని ఇక్కడ లేఖనం సెలవిస్తుంది. అందులో మూడు రకాలైనటువంటి వరాలు పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఉన్నవి. అందులో ఒకటి ఆయుష్ అనేటువంటి ఒక వరాన్ని మనం దేవుణ్ణి అడగవలసిన వారమై ఉన్నాము. రెండవదిగా కీర్తన ఇరవై ఏడు నాలుగో వచనంలో దేవుణ్ణి ప్రసన్నతను చూచుటకు, ఆయన ఆలయంలో ధ్యానించుటకు కూడా మనం వరం అడగాలి. మూడవదిగా ఉపదేశాన్ని అనుసరించుట కొరకు దేవుణ్ణి మనము వరం అడగాలి. కాబట్టి చాలామంది కూడా నేను ఎక్కువ కాలం బ్రతకాలి, ఎక్కువ కాలం నేను జీవించాలని వరం అడగరు. కాబట్టి అడగని వారికి అది అనుగ్రహించదు. కాబట్టి బైబిల్ గ్రంథంలో ఆయుష్ అనేటువంటి వరం అడగాలి. ఎందుకంటే దేవుని ఒక వాక్యం సెలవిస్తున్నది, ఆయుష్ ఎలా వస్తుంది అంటే నీ తల్లిదండ్రులను సన్మానించుము అని లేఖనం సెలవు. సన్మానించిన వారికి దీర్ఘాయుష్ అని దీర్ఘాయువు కలుగుతుంది. ఇక్కడ రెండు ఇద్దరు రెండు రకాలైనటువంటి తల్లిదండ్రులు ఉన్నారు. ఒకటి ఒకలేమో శరీరపరంగా ఉన్నటువంటి తల్లిదండ్రులు ఒకరైతే, ఆత్మీయంగా మనల్ని దేవునిలోకి నడిపించిన తల్లిదండ్రులు, వారిని మనము సన్మానించితే మనకు దీర్ఘాయువు కలుగుతుంది. రెండోదిగా దీర్ఘాయువు అనేది వలన మనము వే వివే వివేచన మనకు కలుగుతుంది. ఈ దీర్ఘాయువు వలన ఎక్కువ కాలం బ్రతికేటువంటి ఒక జ ఒక జీవి అంశలాగా మనం ఉంటామన్నట్టు. కాబట్టి దేవుణ్ణి మనం అడగవలసినటువంటి వరాలు దీర్ఘాయువు అని మనం అడగవలసిన వారమే ఉన్నాం. దాని ద్వారా మనము దేవుని కొరకు మనము బ్రతకగలుగుతాం, దేవుని పని చేయగలుగుతాం. కాబట్టి మూడు వరాలను మనం స్వతంత్రించుకొని పొందుకొని దేవుని కొరకు మనం బ్రతుకుదాం. అలాంటి కృప ఆశీర్వాదము దేవుడు మనకందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.